భారత క్రికెట్ బోర్డు ఇరకాటంలో పడింది. కొత్త సమస్య రావడంతో ఎలా పరిష్కరించాలో తెలియక తలపట్టుకుంటున్నారు బోర్డు పెద్దలు. అయితే దీనంతటికి కారణం పాకిస్తాన్ అనే చెప్పాలి. ఇరక్కపోయి ఇరుక్కుపోయింది భారత క్రికెట్ బోర్డు. ఒక సమస్య నుంచి బయటపడే క్రమంలో మరో దాంట్లో ఇరుక్కుపోయింది. దీంతో ఏం చేయాలో బోర్డు పెద్దలకు అర్థం కావడం లేదు. అయితే దీని అంతటికీ పాకిస్తానే కారణమని చెప్పాలి. ఆ దేశ క్రికెట్ బోర్డు పీసీబీ చేసిన పనికి బీసీసీఐ పెద్దలు టెన్షన్ పడుతున్నారు. ఉన్న సమస్యలు చాలక కొత్తది తీసుకొచ్చుకుంటున్నారు. వీళ్ళు మారరు అంటూ పాకిస్తాన్ తిట్టుకుంటున్నారు. అసలు బీసీసీఐ ఎదుర్కొంటున్న కొత్త సమస్య ఏంటి, దీని నుంచి బోర్డు బయటపడాలంటే ఉన్న మార్గాలేంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఛాంపియన్స్ ట్రోఫీ వివాదం మళ్ళీ మొదటికొచ్చింది. భద్రతా కారణాల రీత్యా ఆ దేశానికి టీమిండియాను పంపేది లేదంటూ ఐసీసీకి బీసీసీఐ తేల్చి చెప్పింది. దీనికి పాకిస్తాన్ ఒప్పుకోలేదు. అయితే హైబ్రిడ్ మోడల్లో టోర్నీ నిర్వహణకు అంగీకరించాలని, లేకపోతే టోర్నీని వేరే దేశానికి తరలిస్తామంటూ పాక్కు వార్నింగ్ ఇచ్చింది ఐసీసీ. వేరే మార్గం లేకపోవడంతో దీనికి పీసీబీ కూడా ఓకే చెప్పింది. అయితే ఓ మెలిక కూడా పెట్టింది. తమ దేశానికి టీమిండియా రావడం లేదు కాబట్టి భవిష్యత్తులో భారత్లో నిర్వహించే ఐసీసీ ఈవెంట్స్కు తమ టీం కూడా రాదని, ఇరు దేశాల మధ్య మ్యాచ్ల్ని తటస్థ వేదికల్లో జరపాలని షరతు పెట్టింది. ఈ మేరకు బీసీసీఐ నుంచి లిఖితపూర్వకంగా హామీ కావాలని డిమాండ్ చేస్తుంది. దీంతో మన బోర్డు ఇరకాటంలో పడింది. హైబ్రిడ్ మోడల్పై పాక్ ట్విస్ట్ ఇవ్వడంతో బీసీసీఐ పెద్దలకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. వన్డే టీ20 ఫార్మాట్ల్లో ఛాంపియన్స్ ట్రోఫీ సహా వరల్డ్ కప్స్ కూడా భారత్లో నిర్వహిస్తుంటారు. ఇప్పుడు పాక్ టీం భారత్కు రాబోం, అక్కడ ఆడబోం అనడంతో బీసీసీఐ సీరియస్ అవుతుంది. పాక్లో భద్రతా సమస్యలు, ఉగ్రవాదం లాంటివి ఉన్నాయి కాబట్టి టీమిండియాను పంపడం లేదు. కానీ భారత్లో అలాంటి ఏ ప్రాబ్లం లేదు. పీసీబీ కావాలని ఓవరాక్షన్ చేస్తుంది. వాళ్ళు పెట్టిన షరతుకు అంగీకరించేది లేదని ఖరాఖండిగా చెబుతోంది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణ అంశం మళ్లీ మొదటికొచ్చింది. రోజురోజుకి మరింత ముదురుతున్న ఈ వివాదాన్ని ఐసీసీ కొత్త చైర్మన్ జైషా ఎలా కొలిక్కి తీసుకొస్తారా అని సర్వత్రా ఆసక్తి నెలకొంది.